శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై తొమ్మిది రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శని గ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా మూడు నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు పదిహేను నవంబర్ వరకు. అంటే మూడో తారీఖు అక్టోబర్ నుండి పదిహేను నవంబర్ దాకా దాదాపు ఒకటిన్నర నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా మూడు నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదకొండవ స్థానం ఈ యొక్క కుంభం. పదకొండు అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవటానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీసెర్చ్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే శనిగ్రహానికి సంబంధించినటువంటి విశేషాలు. వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం కన్యారాశి వారి మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తుందో వివరంగా చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా శని వక్ర గోచార ఫలితాలు వర్తిస్తాయండి. ఈ యొక్క కన్యారాశి వారికి ఐదు మరియు ఆరవ స్థానాధిపతి శని అవుతారు. ఆ యొక్క శని కుంభరాశిలో వక్రీకరించారు, ఇందాక తెలుసుకున్నాం. సో ఒక గ్రహం కనుక వక్రీకరిస్తే వెనక స్థాన ఫలితాన్ని కూడా చూసుకోవాలండి. అంటే ముఖ్యంగా ఆరు మరియు ఐదవ స్థానాల యొక్క ఫలితాలు ఉంటాయి. మరి వక్రీకరించింది ఏ స్థానంలో? ఆరవ స్థానంలో. ఆరు అంటే ఏంటి? శత్రు, రుణ, రోగ బాధ. సో ఈ విషయాల్లో రివ్యూ అండ్ రీఎవాల్యుయేట్ చేసుకోవటం, రీస్టార్ట్ చేయటం, రీచెకప్ చేసుకోవటం ఇవన్నీ కూడా ముఖ్యమండి. సో ఆరో విషయానికి సంబంధించిన విషయాలు చూసిన తర్వాత ఐదవ స్థానానికి వెళ్దాం. సో ముందుగా ఎక్కడ అంటే ఎక్కడ రివ్యూ చేసుకుని జాగ్రత్త పడాలి అంటే మీకు ఏదైనా లోన్స్ శాంక్షన్ కాకపోవటం కావచ్చు, రుణాలు చేసినవి తీర్చలేకపోవటం కావచ్చు, కాంపిటీటర్స్ బాధ ఎక్కువగా ఉండటం కావచ్చు, కాంపిటీటర్స్ మీద ఎక్కడ మీ మార్కెట్ ప్లేస్లో ఉన్నా, మీరు business లో ఉన్నా, వృత్తిలో ఉన్నా, ప్రొఫెషన్లో ఏది ఎక్కడ ఉన్నా కూడా సరే మీ యొక్క కాంపిటీటర్స్ మీద నెగ్గాల, ఏ విధంగా మనం ఎలాంటి అడుగులు వేస్తే, ప్రయత్నాలు చేస్తే నెగ్గుతాము, ఇలాంటి అన్ని విషయాలు కూడా చెక్ చేసుకోవటానికి, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవటానికి సో కేటాయించబడిన సమయాన్ని భావించాలండి. అంతేకాని అయ్యో నాకు శని వక్రీకరించాడే అని బాధపడాల్సిన అవసరం లేదు. Is the best time అండి. అదేవిధంగా health విషయంలో కూడా, సో health ఈ విధంగా ఉంది, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు డిటీరియేట్ అవుతుంది, దీన్ని బాగా చేసుకోవాలంటే అలోపతినా లేకపోతే కనుక ఇంగ్లీష్ మెడిసిన్సా, ఆయుర్వేదమా, సో ఏంటి, ఇలా వివిధ రకాలుగా చెక్ చేసుకోవడానికి is the best time అని చెప్పవచ్చు. మరి ఆరవ స్థానంలో ఉన్న యొక్క వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం అష్టమ స్థానం మీద పడుతుంది. సో అది అష్టమ స్థానం అనేది నీచ రాశి ఈ యొక్క శనిశ్వరుడికి. అంటే ఏంటంటే ముఖ్యంగా ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ రావాలన్నా, డెత్ బెనిఫిట్స్ రావాలన్నా, సో ఇలాంటివన్నీ కూడా కాస్త డిలే అవుతుంటాయి. సో వాటిని కూడా పర్స్యూ చేసుకోవడానికి this is the best time అని చెప్పవచ్చండి. సో మీరు ఏదైనా రీసెర్చ్లో భాగంగా ఉన్నారు, ఒక ప్రాజెక్ట్లో ఉన్నారు, అది ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదు, ఏ విధంగా వెళ్తే ముందుకు వెళ్తుంది, ఎవరిని కలవాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఇలా చెక్ చేసుకోవడానికి this is the best time. అదేవిధంగా నష్టాలు ఎక్కువగా కాస్తూ ఉన్నాయి, బహుదూరంలో ఇబ్బందికరమైన ప్రయాణాలు ఉన్నాయి. అదేవిధంగా సో మొత్తం మీద ట్వెల్త్ అంటే నష్టాలండి. సో ఈ నష్టాలను ఎలా పూడ్చుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలు కూడా చెక్ చేసుకోవడానికి కూడా రివ్యూ చేసుకోవడానికి బెస్ట్ టైం. అదేవిధంగా మూడవ స్థానం, సో డేరుగా ముందుకు దూసుకెళ్ళలేకాలంటే కనుక ఎందుకు మనం ప్రయత్నాలు ముందుకు పడట్లేదు, అదేవిధంగా సిబ్లింగ్స్ తోటి సత్సంబంధం నెరవేర్చలేకపోతున్నాము, సో దగ్గర ప్రయాణాలు సజావుగా శుభ ఫలితాలను ఇవ్వట్లేదు, కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకుందామంటే కూడా ముందుకు వెళ్ళట్లేదు, ఇవన్నీ కూడా ఇలాంటివి ఈ విషయాలు చెక్ చేసుకోవడానికి, రివ్యూ రీచెకప్ చేసుకోవడానికి is the best time అండి. మరి వక్రీకరించినటువంటి శని యొక్క ప్రభావం ఐదవ స్థానం మీద కూడా పడుతూ ఉంది. ఐదవ స్థానము శుభస్థానమే, అందున మకర రాశి అనేది శనికి స్వస్థానం. కాబట్టి విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్లో పీజీ లాంటి విద్య కావచ్చు, ఇలాంటి ఉన్నత విద్యలో ఉన్న వారికి this the best time అని చెప్పవచ్చు అండి. వారు ఏదైనా ఫారిన్లో higher education పర్సూ చేయాలన్నా కూడా కన్యా రాశి వారికి సో ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల కాలం అనేది మంచి టైం అని చెప్పాలి. మరికొంతమంది ప్రేమలో ఉన్నవారు ప్రేమ వివాహానికి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు గోచార ఫలితాన్ని బట్టి కనపడుతూ ఉన్నాయండి. సో ఇంకా చెప్పాలంటే కనుక సంతాన సంబంధమైన విషయంలో కూడా మీ యొక్క సంతానం బహుదూరం వెళ్ళే విషయం అయితేనేమి వారి రాణింపు కూడా అద్భుతంగా ఉంటుంది. సో సంతానానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఏమైనా గతంలో ఉంటే అవన్నీ కూడా రికవర్ అవుతారు అనారోగ్య సమస్యల నుండి మీ యొక్క సంతానం అని చెప్పవచ్చు. మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ కూడాను ఈ సమయంలో రివ్యూ చేసుకోవటం, కొంతమంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారండి. సో పోర్ట్ఫోలియో మార్చుకోవడానికి కావచ్చు, ఇలాంటి చేసుకోవడానికి కోసం లాభానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం ఇస్తాయండి. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి మీ యొక్క సంబంధాలను మీరు సజావుగా అంటే వాటిని కొనసాగించడం అయితేనేమి, ఆ యొక్క నెట్వర్క్ సర్కిల్ నుంచి మీరు బెనిఫిట్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు ముందుకు తీసుకెళ్తారు, అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పాలి. కాకపోతే నెట్వర్క్ సర్కిల్స్ విషయంలో కొంత మానసికమైన ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంది. సో ఆ రాశి వచ్చి మనకు చంద్రరాశి, శని యొక్క దృష్టి చంద్రరాశి మీద ఉన్నప్పుడు మానసికమైన స్ట్రెస్ ఉంటుంది, కొన్ని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. సో ఎనీహౌ మీ యొక్క ఎఫర్ట్స్ తర్వాత మంచి ఫలితం అందుకుంటారు అని చెప్పవచ్చు. మరికొంతమంది అనుకూలమైన ప్రాంతాలకి వారు అంటే ట్రాన్స్ఫర్ కావడం కావచ్చు, బదిలీ అయ్యే అవకాశం కూడా సో ఈ కాలంలో బలంగా ఉందండి. అదేవిధంగా కుటుంబ వృద్ధి చేసుకోవాలన్నా, కుటుంబ వ్యాపారం దగ్గర బంధుమిత్రులతోటి వ్యాపారం కానీ, ఏదైనా family business స్టార్ట్ చేయాలన్నా, సో దాన్ని ఒకవేళ ఆల్రెడీ చేస్తూ ఉంటే ముందుకు తీసుకువెళ్ళాలన్నా కూడా this is the best time అని మీరు భావించవచ్చండి. సో ఏంటంటే మొత్తం మీద కన్యారాశి వారికి ఈ యొక్క ఫలితాలు శుభత్వాన్ని ఎక్కువగా ఇస్తున్నాయి కాబట్టి ఏంటంటే పాజిటివ్ ఫలితాలే ఉన్నాయని చెప్పాలి. remedies ఏంటంటే సో ముఖ్యంగా మీరు శనికి తైలాభిషేకం చేసుకోవటం, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి అంటే వృద్ధులకి అనాథలకి వీలైనంతగా సహాయం చేయడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవటం. రెండవది విష్ణు సహస్రనామావళి, మీ యొక్క రాశ్యాధిపతి దశమాధిపతి బుధుడు అవుతారు, అధిదేవత విష్ణుమూర్తి అవుతారు. చేసుకుంటూ ఉండటం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా మీకు కన్యా రాశి వారికి మీ యొక్క జీవిత రహస్యాలు తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మీ యొక్క మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, సంతానం, విద్య, ఉద్యోగం, జీవిత భాగస్వామి, అదేవిధంగా వారికి పనికి వచ్చే రంగులు, సంఖ్యలు, వారాలు, తిథులు, గాథవారం, గాథ తిథి, గాథ నక్షత్రం, ఇవన్నీ కూడా సో కన్యారాశి వారి జీవిత రహస్యాలు అనే ఒక వీడియోలో మనం తెలియచేయడం జరిగింది. దాదాపుగా ఒక నెల రోజుల క్రితం మనం రిలీజ్ చేయడం జరిగింది. కావాలంటే మళ్ళీ చూడాలనుకుంటే మీరు ఆ యొక్క వీడియో యొక్క లింకును డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.